నమస్తే, welcome to Y news.
The news sponsor by Vyra family restaurant, national highway, Tetagunta. నోరూరించే వంటకాలు, అసలైన మసాలా దమ్ముతో అదిరిపోయే నాన్ వెజ్ రుచులు మీకోసం. విచ్చేయండి Vyra family restaurant, national highway, Tetagunta, Tuni మండలం, కాకినాడ జిల్లా.
తెలుగువారి ఆత్మగౌరవాన్ని ప్రపంచానికి చాటి చెప్పిన మహానేయుడు మాజీ ముఖ్యమంత్రి నందమూరి తారక రామారావు అని టీడీపీ రాష్ట్ర ప్రధాన కార్యదర్శి చింతకాయల విజయ్ కొనియాడారు. ఎన్టీఆర్ 30వ వర్ధంతి సందర్భంగా నర్సీపట్నంలో ఘనంగా నివాళులర్పించారు. తొలుత పీనారిపాలెం సెంటర్లో పట్టణ టీడీపీ ప్రధాన కార్యదర్శి లాల మురళీకృష్ణ ఆధ్వర్యంలో, అనంతరం ఎన్టీఆర్ స్టేడియంలో ఉన్న ఎన్టీఆర్ విగ్రహానికి చింతకాయల విజయ్ పూలమాల వేసి ఘనంగా నివాళులర్పించారు. ఈ సందర్భంగా ఏర్పాటు చేసిన కార్యక్రమంలో చింతకాయల విజయ్ మాట్లాడారు. ఎన్టీఆర్ కేవలం ఒక వ్యక్తి కాదని ఒక వ్యవస్థ అని అభివర్ణించారు. కిలో బియ్యం 2 రూపాయలకి అందించడం, పేదలకు పక్కా ఇల్లు నిర్మించడం, పటేల్ పట్వారీ వ్యవస్థను రద్దు చేసి మండల వ్యవస్థ తీసుకురావడం వంటి విప్లవాత్మక నిర్ణయాలు ఆయనకి సాధ్యమయ్యాయని అన్నారు.
ఎన్టీఆర్ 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 తెలుగుదేశం పార్టీకి, తెలుగుదేశం పార్టీకి, తెలుగుదేశం పార్టీకి, ఎన్టీఆర్ ఎన్టీఆర్ ఎన్టీఆర్.
NTR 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 NTR.
విశ్వవిఖ్యాత నట సార్వభౌముడు నటరత్న డాక్టర్ నందమూరి తారక రామారావు గారు 30వ వర్ధంతి. ఈ 30వ వర్ధంతి అంటే ఈ రోజు మనం ప్రత్యేకంగా చెప్పుకోవాల్సిన తెలుగువారి ఆత్మగౌరవం గురించి. ఎందుకు ఈ మాట చెప్తున్నానంటే ఇప్పుడున్న జనరేషన్ మొత్తానికి కూడా ఆయన రూపం ఫోటోల్లో చూడటం ఇదే తప్ప మాకు అదృష్టం దొరికింది. ఆ రోజుల్లోని ఆయన్ని కలవడానికి అని చెప్పి నాన్నగారు నన్ను మా తమ్ముడిని తీసుకెళ్ళడం, ఆయన ఇద్దరిని కూడా ఆయన కూర్చోబెట్టుకొని దగ్గరుండి స్వీట్ తెప్పించి ఫోటో తీసుకొని ఆయన మాటలు, ఆయన ప్రవర్తన, ఆయన విధానం ఆయన్ని చూసి చాలా ఇన్స్పైర్ అయ్యాం ఆ రోజుల్లోనే మేము చిన్నతనంలో. తర్వాత నాన్నగారు ఎన్నోసార్లు కథలు చెప్తున్నప్పుడల్లా ఈయన గురించి చెప్తున్నప్పుడు మాకు చాలా ఇన్స్పిరేషన్గా అనిపించింది. అందుకే ఇప్పుడున్న జనరేషన్ జెన్ జెడ్ అని అంటున్నారు. ప్రతి జనరేషన్ తెలియవలసింది ఏంటంటే కమిట్మెంట్ తోటి ఒక మాట ఉన్నప్పుడు మాట మీద నిలబడడం అనే వ్యక్తిత్వం. ఆ వ్యక్తిత్వం ఎలాంటి వ్యక్తిత్వం అంటే ఇప్పుడు దాకా అప్పుడు దాకా లేని అన్ని కూడా రెవల్యూషనరీ పద్ధతిలో ముందుకు తీసుకెళ్ళి కొత్త పద్ధతిని సృష్టించాలి, కొత్త నడవడిని సృష్టించాలనే ఒక ఆలోచన విధానం. అంటే అంటే రాజకీయాల్లో కూడా ఒక ఎక్స్పెరిమెంటల్ ల్యాబొరేటరీ పెట్టి కొత్త కొత్త ఎక్స్పెరిమెంట్లు చేసిన వ్యక్తి. ఎందుకన్నానంటే 2 రూపాయలకి కిలో బియ్యం మొట్టమొదటి ఆంధ్ర రాష్ట్రంలో తెలుగు జాతులు వినిపించింది నందమూరి తారక రామారావు. స్థితిని మాకు కల్పించారంటే ఈ రోజు రాజకీయంగా ఇవన్నీ అంటే అది మొట్టమొదటి నందమూరి తారక రామారావు గారు. దాని తర్వాత చంద్రబాబు నాయుడు గారు కూడా అదే మంత్రి పదవుల్ని ఆ అయ్యన్న పాత్రుడు గారికి ముందుకు తీసుకెళ్తే ఈ ఆశయాలన్నీ గుర్తుపెట్టుకుని ఆయన నిజాయితీగా బతికారు. ఈ రోజు మళ్ళీ నారా లోకేష్ గారు అయ్యన్న పాత్రుడు గారు కనబడితే చాలు నించొని దండం పెట్టి ఒక రెస్పెక్ట్ ఇస్తారు ఆయనకి. అందుకని ఆ రెస్పెక్ట్ తో కూడిన, గౌరవంతో కూడిన పార్టీలో మా ఉన్నందుకు చాలా అదృష్టంగా భావిస్తున్నానని చెప్పి ఈ సందర్భంగా చెప్పదలుచుకుంటూ, నేను కార్యకర్తలకు పిలిపిస్తుంది ఏంటంటే, ఈ కార్యకర్తలు అనేది పట్టు కొమ్మలని చెప్పిన వ్యక్తి నందమూరి తారక రామారావు గారు. ఆయన ఆశయాలు తీసుకొని రేపు రానున్న రోజుల్లో లోకల్ బాడీస్ ఎలక్షన్స్ వస్తున్నాయి. ఈ ఎలక్షన్స్ లోని ఈ నర్సీపట్నం నియోజకవర్గంలో మనం పసుపు జెండాను రెపరెపలాడించి ప్రతి పంచాయతీలోని ప్రతి వార్డులోని అత్యంత భారీ మెజార్టీలు తీసుకొచ్చి మనకు ఆయన నివాళులు అర్పించుకోవాల్సిన అవసరం ఎంతైనా ఉందని చెప్పి ఈ సందర్భంగా సవినయంగా మనం చేసుకుంటూ జోహార్ ఎన్టీఆర్.